రెండు పేర్లు ఇస్తే గొడవ ఉండదు కదా.
మమ్మల్ని మమ్మల్ని అవాయిడ్ చేశారు కదా మేడం. ఇప్పుడు
అంటే మాకు విలువ లేదా?
అప్పుడు ఇవ్వండి సార్, వద్దు సార్. మీ మాట కాదలే సార్ కమిషనర్ గారు. అప్పుడు చేయండి, రెగ్యులర్ చేయండి.
కూర్చోండి అమ్మ, కూర్చోండి, మాట్లాడు, కూర్చోండి.
వాళ్ళు చేయడం, అప్పుడు వాళ్ళు చేయడం ఏంది, ఇప్పుడు మేము గమ్ము ఉండడం ఏంది?
అదే
నాకు ఎందుకు నేను ఒప్పుకోవాలా? నేను ఒప్పుకోలేదు. నేను ఆ రోజు ఒప్పుకోలే. నేను ఒప్పుకోలే రోజు. మీరు అనుకుంటున్నారేమో రెండు లక్షలు ఇచ్చారు సార్, ఏం సార్ అని అడిగా నేను. ఏం సరిపోతుంది, నేను మళ్ళీ చేస్తాను. ఆయన ఏమన్నా మళ్ళీ చేస్తాడు, మళ్ళీ కాదు మళ్ళీ మళ్ళీ చెప్పాను. మేము ఎందుకు మేము మేము మాట్లాడాలా?
శివన్న, ఓ శివన్న, నేను చెప్పిన ప్రకారం చేసి ఆడికి అయిపోద్ది.
అదే మేము ఒప్పుకోలే రోజు
ఆగండి, కూర్చోండి. నేను ఒక్క నిమిషం నేను మా-
చెప్పమ్మా.
ఇప్పుడు కమిషనర్ గారు చదివే అజెండా ఎంతమంది ఆమోదిస్తున్నారు, ఎంతమంది ఆమోది ఆమోదించట్లేదు?
అమ్మా, ఇప్పుడు అధికారం మీకు ఉంది కాబట్టి చెప్పేది, మీకు అధికారం మీరు ఆమోదించుకోండి, మీరు ఆమోదించుకోండి, మేము బయటికి వెళ్ళిపోతాం.
మీకు మీరు కాదు, మాకేం పని? మాకేం, మీరు ఆమోదించుకోమా?
మీరు ఆమోదించుకోండి, మేము బయటికి వెళ్ళిపోతాం.
మీరు ఆమోదించుకోమా?
నేను
మీకుంది ఫారం ఉంది, ఆమోదించుకోండి.
అంతేగాని మీరు ఎవరు ఆమోదిస్తారు, ఎవరు ఆమోదించరు అనేది మాత్రం అనగబాకు.
మేము మా మేము ఎందుకు ఆమోదిస్తాం?
ఎందుకంటే ఫుల్ మెజార్టీ మీకు ఉంది కాబట్టి ఆమోదించేసుకో, మీరు ఆమోదించేసుకోండి.
మేము ఎందుకు ఆమోదిస్తామమ్మా? మీరు ఆమోదించుకోండి. మమ్మల్ని పిలవాలి, మమ్మల్ని ఎందుకు పిలిచారు?
మా ఒకటే చెప్పేదమ్మా, నువ్వేం చెప్పావు ఇప్పుడు?
ఒక్క నిమిషం నేను మాట్లాడేది కూడా వినండి. ఇప్పుడు వర్క్లు నెక్స్ట్ టైం మీకు పెడతాము అనే కదా చెప్తున్నాము.
అదేనమ్మా,
మేము సమానం ఆ రోజు
దానికి
నెక్స్ట్ టైం
వచ్చినప్పుడు పెట్టమని చెప్తున్నాం మేడం.
మాట్లాడండి. ఇప్పుడు కొంతమందికే పెట్టాము, ఇరవై వార్డులకు పెట్టలేదు.
పెట్టలేదు మేడం, పెట్టమని వచ్చింది వచ్చింది రాని ఆ రోజు సమానం ఆ రోజు చేయమ్మా మేడం.
నెక్స్ట్ టైం పెడతామని చెప్తుంటే మీరు మళ్ళీ పదేంటి?
మా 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 చైర్పర్సన్ గారు
ఈ రోజు బడ్జెట్ ఆపేసి ఆ రోజు ఇవ్వండి చెప్పి
ఇంతవరకు జరగాల్సింది అన్న, నెక్స్ట్ టైం పెడతామంటున్నాం కదా.
అప్పుడు ఏంది మేడం, ఇప్పుడు రెండు నెలలకు వస్తే అప్పుడు దాకా
మా
రెండు నెలలు పట్టదు, రెండు నెలలు కాదు, రెండు నెలలు కాదు
ఉండాలి.
మా మా నన్ను బయటికి పోమను.
మీ ప్రపోజల్ మొత్తం పెడతాము.
మా నువ్వు ఆమోదించుకో, బయట బయటికి పోతాం, బైకాట్ చేస్తాం.
మేము బయటికి పోతాం, మీరు ఆమోదించుకోమ్మా.
అన్న, బయటికి వెళ్ళమని ఎవరు చెప్పట్లేదు.
నేనైతే ఒకటే చెప్తున్నానమ్మా, మా ఒకటే చెప్తున్నాం, మీకు నువ్వేం చెప్పావు ఇప్పుడు?
ఇప్పుడు మీరు అక్కడ ఇద్దరు మాట్లాడితే మీరు రావడం ఎందుకు మేడం ఇక్కడికి?
ఇది ఆమోదించడానికి మాకు పవర్ ఉంది అన్నావు కదా, నీకు పవర్ ఉంది కదా, నువ్వు ఆమోదించుకో.
చేసుకోమ్మా, దానికి ఎందుకు మీరు రావడం?
ఏ మేమేం కాదంటున్నా దానికి, మేమైతే బైకాట్ చేస్తున్నాం దీనికి, మేమైతే బైకాట్ చేస్తున్నామమ్మా.
నేను నేను అలా అనలేదు.
ఎందుకంటే ఈ పనులకు మాకు ఇష్టం లేదు, మేము దాన్ని మేము బైకాట్ చేస్తున్నాం. లేదా నీ నిరసన కూర్చోమంటే కూర్చుంటాం. ఏం చేయమంటారు రెండింటిలో చెప్పు, బైకాట్ చేయమంటా కూర్చోమంటావా చెప్పు.
లేదు, వచ్చినప్పుడు అందరూ సమాన భాగాలు ఇస్తారా?
అమ్మా అసలు దేనికి అనేది కదా.
అందరు సమాన భాగాలు ఇస్తారా?
ఇప్పుడు అందరికీ అన్ని వార్డుల్లో పెట్టలేదమ్మా.
మీరు కూడా
ఇక్కడ
ఒకసారి నాలుగో వార్డు కూడా లేదు.
ఇలా
కూర్చోండి, కూర్చోండి షారుఖ్ గారు, కూర్చోండి. చెప్పమ్మా.
నీకు ఇచ్చాం, నీకే ఇచ్చాం, నీకే ఫిఫ్టీన్త్ అదే చైర్పర్సన్ ఉంది అడుగు, అదే చైర్పర్సన్ ఉంది అడుగు, అడుగమ్మా, నువ్వు అడుగు, అదే చైర్పర్సన్ కానీ నువ్వు అడుగు.
ఫస్ట్ ఇచ్చాం, మీకే ఇచ్చాం, మీకే ఇచ్చాం మేడం. అడుగు, అడుగు, చైర్పర్సన్ చెప్పింది అడుగు. మమ్మల్ని కాదు, వైష్ణవి, మీకు ఎందుకు మేము ఇచ్చాం కదా, ఇచ్చాం లేదా కనుక్కో వైష్ణవి, అడుగు, అడుగు వైష్ణవి, అడుగు.
మేము ఇద్దరికినా మీ ఇద్దరికి ఇచ్చాం. మా మా లేదమ్మా, ఇదిగో అదే చైర్పర్సన్ గారు ఉన్నారు, నువ్వు అడుగు, నువ్వు అడుగమ్మా, నీకు ఇద్దరికి ఇచ్చావా లేదా మీ చైర్పర్సన్ గారిని అడుగు.
ఇచ్చాం లేదా కనుక్కో.
మేము ఇచ్చాము.
హలో, ఇప్పుడు వచ్చిన అమౌంట్ని మీరు ఒప్పుకోకపోతే ఒప్పుకోలేదు.
ఒప్పుకున్నావా? ఆ రోజు ఒప్పుకున్నావా? ఎవరు ఒప్పుకున్నారు? మనిషి ఐదు లక్షలు ఇవ్వమని చెప్పాం ఆ రోజు.
మేము మేము ఇస్తామని చెప్పాం కదా, ఒకటి నుంచి పది దాకా ఇస్తామన్నారు.
మమ్మల్ని కాదు చేయమని చెప్పాం ఆ రోజు కూడా.
ఆ రోజు నేను ఒప్పుకోలే నేను.
మీరు కంటిన్యూ చేసేయండి.
నేను ఒప్పుకోలే.
కంటిన్యూ చేయ, నువ్వు కంటిన్యూ చేయి.
ఒప్పుకున్నా. ఒప్పుకున్నా అంటే అక్కడ నేను ఆ, అడుగు, నేను ఆడ ఒప్పుకున్నాను అక్కడ.
నువ్వు కంటిన్యూ చేయి, నువ్వు కంటిన్యూ చేయి.
ఒప్పుకోలే అదే.
నీకు ఇబ్బంది కంటిన్యూ చేయి.
ఈ రోజు వచ్చిన బాగా ఏయ్, వచ్చి బాగా ఉన్నాడు.
దాని గురించి ఏం మాట్లాడతావు?
కనీసం ముగ్గురికి కనీసం ముగ్గురికి ఏమంటున్నాడు మాకు?
పెడతామన్నాము అది
ఆపాయా ఆయన ఏందురా?
ఏమన్నా మా వర్కులు పెట్టినా మేము బైకాట్ చేసి వచ్చేసాం అంతే కదా. నువ్వు కూడా సర్పంచ్గా చేసావు, ఇట్నే చేసావా నువ్వా? అందరికి సమానం చేయడా?
కనీసం ముగ్గురికి వేయకూడదు మాక. మమ్మల్ని అవాయిడ్ చేసి పనులు మమ్మల్ని అవాయిడ్ చేసిన ఒకరిద్దరికి వేయకూడదు.
మాకు ఏమి ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ సాధారణ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో అజెండాలో కొన్ని అంశాలు పెట్టారు. ఆ అంశాలు ఏంటంటే, ఒక పార్టీకి సంబంధించి ఒక మొత్తం పది మంది కౌన్సిలర్లకి అన్ని వర్కులు వాళ్ళ వాళ్ళకే పెట్టుకున్నారు. మా ఇక్కడైతే ఒక్క వర్కులు కూడా పెట్టలే. దాని గురించి మేము అడిగిన దానికి మా ఇష్టము, మాకు మెజారిటీ ఉంది, మేము ఆమోదిస్తాము అని చెప్పారు చైర్పర్సన్ గారు. దానికి మేము బాయ్కట్ చేసి ఈరోజు బయటకు వచ్చేసాము. ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, అందరికీ సమానంగా పనులు పెట్టండి అంటే ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ చైర్పర్సన్ గారు కానీ సమానంగా వర్కులు ఎవరికి పెట్టలా. అదేమంటే మా ఇష్టం అంటున్నారు. సరే, ఎన్ని రోజులు సాగతి సాగ వాళ్ళ ఆటలు కొన్ని రోజులే కదా, తర్వాత వీళ్ళు శాశ్వతంగా వీళ్ళు ఉండరు కదా ప్రభుత్వం వీళ్ళదేనో. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి రెండింతలుగా చూపిస్తాం. వాళ్ళకి ఏ విధంగా చూపించాలో మేము దానికి సమాధానం వాళ్ళకి ఏ విధంగా చెప్పాలో మాకు తెలుసు అవన్నీ. దాని గురించి ఎందుకు ఇందాక మా వార్డులో కౌన్సిల్ ఎమ్మెల్యే గారు తిరిగారు, ఏడో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డు, ఏడో వార్డు. ఆ వార్డులు తిరిగినప్పుడు కూడా మాకు ఇంటిమేషన్ లేదు. అదేమని అడిగిన కమిషనర్ అడిగితే సారీ అండి నేను వచ్చి కొత్త నాకు తెలియదండి అంటారు. ఏందండి కమిషనర్ గారు కొత్త ఏంది, ఆయన ఇంకా ఎన్ని దగ్గర ఉద్యోగాలు చేశారు కదా, అక్కడ తెలియదు ఆయనకి స్థానిక కౌన్సిలర్ని పిలవాలని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళు చేస్తున్నారు. ఇది ఎందుకు చేస్తున్నారు అంటే కావాలని కక్షపూర్తిగా వాళ్ళు కావాలని చేస్తున్న పనులు ఇవన్నీ మాకు అర్థమవుతుంది. సరే, దాని గురించి మేము మాట్లాడుకున్నాము. ఈరోజు కౌన్సిల్ నుంచి బయటకు వచ్చేసి బైకట్ చేసి వస్తున్నాం.
Yeah.